Hello, welcome to Politikos. This is Narasimha. Ram Gopal Varma అంటే తెలియని వారు ఎవరు ఉండరు. ఆయన ఒక సినీ ఇండస్ట్రీలో సుపరిచితమైన వ్యక్తి. వరుస వివాదాలతో, వ్యాఖ్యలతో ఎప్పుడు కూడా సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతూనే ఉంటారని చెప్పుకోవాలి. గతంలో ఈయన మీద అనేక కేసులు కూడా పోలీస్ స్టేషన్లో నమోదయ్యాయి. దీనికి సంబంధించి కూడా గతంలో ఈయన తీసిన వ్యూహం సినిమా ఒక పెద్ద సంచలనాత్మకమనే చెప్పాలి. ఇటు టీడీపీ అటు జనసేన వర్గాల మధ్య ఆయన ఈ తీసిన సినిమా అనేది ఒక సంచలనాత్మకమైంది. దీనికి సంబంధించి కూడా ఆయన మీద కేసులు నమోదయ్యాయని తెలిసిందే. దీనికి సంబంధించి ఒంగోలు పోలీసులు కూడా హైదరాబాద్ వచ్చి ram gopal varma కోసం వెతుకులాట మొదలుపెట్టారు. ప్రస్తుతం మనం ram gopal varma ఇంటి దగ్గర ఉన్నాం. దీనికి సంబంధించి మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. పూర్తిగా ఇల్లు అయితే నిర్మానుష్యంగా మారిపోయింది. సో లోపల ఉన్నటువంటి ఎవరైతే వర్కర్స్ ఉన్నారో రామ్ గోపాల్ వర్మకు సంబంధించిన వారు మాకు తెలియదు అని చెప్పేసి కూడా ఆయన ఎక్కడ వెళ్ళారు అని కూడా పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేని పరిస్థితి ఉంది. మరోవైపు పోలీసులు కూడా ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీలో ram gopal varma విదేశాలకు వెళ్ళారు. సినిమా షూటింగ్లకు సంబంధించి కూడా ఆయన విదేశాల్లో ఉన్నారు, మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదని కూడా ఒంగోలు పోలీసులకు చెప్పడంతో పోలీసులు ram gopal varma ఫోన్కు కాల్ చేయడంతో ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చినట్టుగా కూడా నిర్ధారించుకున్న నేపథ్యంలో ఆయన కోసం ముమ్మరంగా వెతుకులాట అయితే ప్రారంభించారనే చెప్పుకోవాలి. సో గతంలో వ్యూహం సినిమాకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలంగాణ హైకోర్టును సంప్రదించారు. దీంతో తెలంగాణ హైకోర్టు వ్యూహం సినిమా సెన్సార్లను రద్దు చేసింది. అటు తర్వాత ram gopal varma డివిజన్ బెంచ్లో సవాల్ చేశారు. దీంతో సినిమాపై మరోసారి రివ్యూ జరిగింది. బెంగళూరు సెన్సార్ బోర్డు యూస్ సర్టిఫికెట్ ఇవ్వడంతో సినిమా థియేటర్లలో రిలీజ్ అయింది. దీనిపై అప్పట్లో వరుస ప్రెస్ మీట్లు పెట్టి పొలిటికల్గా సెటైర్లు వేశారు ram gopal varma. ఇక ఈ నేపథ్యంలోనే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఆ కేసులు పునరావృతమయ్యాయి. దీనికి సంబంధించి ram gopal varma ముందస్తు బెయిల్ పిటిషన్ కోసం ఆ హైకోర్టును ఆశ్రయించిన సంగతి అందరికీ తెలిసిందే. దీనికి సంబంధించి కూడా పూర్తిగా ముందస్తు బెయిల్ పిటిషన్లపై విచారణ మంగళవారం ఆంధ్రప్రదేశ్ హైకోర్టు నవంబర్ 27కు వాయిదా వేసింది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పూర్తిగా ఈ పోస్టులకు సంబంధించి కూడా ఆగ్రహంతో ఉన్నట్టు తెలుస్తుంది. దీంతో ఒంగోలు, గుంటూరు, విశాఖపట్నం జిల్లాలో కేసులకు సంబంధించి కూడా పోలీసులు ఆయన ఇంటి దగ్గరకు వచ్చి పూర్తిగా కూడా విచారణ చేపట్టారు. దీంతో ఇక్కడ ఉన్నటువంటి ఉద్రిక్త పరిస్థితులతో ఆర్జీవి ఇక్కడ నుంచి దూరంగా అజ్ఞాతవాసంలోకి వెళ్ళిపోయినట్టు కూడా ఇక్కడ స్థానికులు చెప్తున్న పరిస్థితులున్నాయి. మరి దీనికి సంబంధించి కూడా కోర్టు ఆంధ్రప్రదేశ్ కోర్టు 27వ తారీఖు ఆయన ముందస్తు బెయిల్ పిటిషన్కి సంబంధించి విచారణ చేపట్టాల్సి ఉంది. మరి 27వ తారీఖు అనగా రేపు మరి ఈ బెయిల్కి సంబంధించి ఆయనకి ముందస్తు బెయిల్ లభిస్తుందా లేదా, లేదా ఆర్జీవీ విచారణకు వచ్చి లొంగిపోతారా, మరి ఇంతవరకు ఎలాంటి సమాచారం లేదు. దీనికి సంబంధించి కూడా మరి ఆర్జీవీ ఇంతవరకు ఎక్కడున్నారో కూడా తెలియదు. విచారణకి సహకరిస్తారా లేదా అనేది కూడా సినీ వర్గాల్లో ఇటు పొలిటికల్ రాజకీయ వర్గాల్లో కూడా హాట్ టాపిక్గా మారిపోయింది. ఆయన ఇప్పటి వరకు కూడా ఎలాంటి ఆచూకీ లేదు.
ఒక పెద్ద సినీ హీరోకి సంబంధించి కూడా ఆయన నివాసంలో ఉంటున్నట్టు కూడా తాజా సమాచారం ఉంది. మరోవైపు బెంగళూరులో కూడా ఉంటున్నట్టు కూడా సమాచారాలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. మరి ఎక్కడ ఉన్నప్పటికీ కూడా ఆయన పోలీసులను అదుపులోకి వస్తారా లేదా, విచారణ ఎలా జరుగుతుంది, రేపు ఇచ్చేటువంటి హైకోర్టు ఏదైతే ఆంధ్రప్రదేశ్ హైకోర్టు తీర్పు ఎలా ఉండబోతుందో, ఆర్జీవికి ముందస్తు బెయిల్కి సహకరిస్తుందా లేదా వ్యతిరేకంగా ఉంటుందా పూర్తిగా కూడా తెలియాల్సి ఉంది. ఈ నేపథ్యంలోనే మరి ఎలాంటి ఈ ఇక్కడ ఉన్నటువంటి ఈ ఉత్కంఠకు ఎలా తెరపడుతుంది తదితర అంశాలు కూడా పూర్తిగా తెలియాల్సి ఉంది. సో ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. కెమెరామ్యాన్ జైతో Narasimha reporting from RGV Den, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.